హలో అండి, welcome back to Andhra fusion. నేను మీ దీప్తి. ముందుగా అందరికీ, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ చాలా చాలా thank you అండి. నిన్న నేను ఒక మైల్ స్టోన్ రీచ్ అయ్యాను. Five hundred subscribers first time వచ్చింది నాకు. చాలా చాలా thank you. And please do keep subscribing, like my videos and share my videos to your friends and family. Thank you. ఈరోజు మనము సొరకాయ పప్పు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక కుక్కర్లో త్రీ టేబుల్ స్పూన్స్ నూనె వేసుకుని మూడు వెల్లుల్లిపాయలు దంచుకుని ఇలా వేసుకోండి. ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు వేసుకోండి. అండ్ రెండు టు మూడు ఎండుమిరపకాయలు వేసుకుని ఇలాగా ఒక ఐదు సెకండ్లు దీన్ని తిప్పుకోండి. చిట్పట్లాడిన తర్వాత ఇప్పుడు ఒక రబ్బ కరివేపాకు వేసుకుని దీన్ని కూడా ఒక్కసారి గరిటెతో కదుపుకోండి ఇలాగా. ఇప్పుడు ఒక మీడియం ఉల్లిపాయ ఇలాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. మూడు టు నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకోండి. దీంట్లో కారం చెక్ చేసుకోండి. మీకు కారం ఎక్కువ అయ్యేటట్టయితే కొంచెం తగ్గించుకోండి. అండ్ ఇప్పుడు సాల్ట్, ఉప్పు తగినంత వేసుకుని ఇలా కలిపేసుకుని ఉల్లిపాయని ఇక్కడ వేగనివ్వండి. ఇది ఒక దగ్గర దగ్గర ఒక ఎనిమిది నిమిషాలు పడుతుంది మీకు ఉల్లిపాయ వేగేసరికి. ఎనిమిది నిమిషాల తర్వాత చూసారు కదా ఉల్లిపాయ ఎలా వేగిందో. ఇప్పుడు దీంట్లో నేను రెండు చిన్న టమాటాలు ఇలాగా ముక్కలు కోసుకుని వేసుకున్నాను అనమాట. ఈ టమాటాలను కూడా బాగా కలిపేసుకుని ఒక నాలుగు నిమిషాలు ఈ టమాటాలను వేగనివ్వండి. ఒకసారి టమాటాలు ఇలా వేగిన తర్వాత సొరకాయ, అంటే ఒక ఆనపకాయ ఆర్ సొరకాయ ఒక కప్పు, దీంట్లో ఒక టీ స్పూన్ కారం, ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకుని బాగా కలిపేసుకోండి. మీరు ఆనపకాయ అంటే సొరకాయని కొంతమంది అంటారు, ఆనపకాయని కొంతమంది అంటారండి, అందుకనే అంటున్నాను. అండ్ దీంట్లో ఒక అరకప్పు పెసరపప్పుని ఇలాగా ముందే పది నిమిషాలు నేను నానబెట్టుకున్నాను. నానబెట్టుకుని ఇలా వేసేసుకున్నాను. రెండు నిమిషాలు ఆ హై ఫ్లేమ్ మీద సాట్ చేసుకోండి నేను ఇలాగా. తర్వాత ఒక కప్పు నీళ్ళు ఇలా పోసుకుని మళ్ళీ దీన్ని అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకొని కుక్కర్ పెట్టుకోండి. అండ్ ఒకే ఒక్క విజిల్ రానివ్వండి, ఎక్కువ వద్దు. ఒక్క విజిల్ అయిపోయిన తర్వాత, పూర్తిగా కుక్కర్ చల్లారిపోయిన తర్వాత మాత్రం మూత తీయండి. చూసారు కదా, దీన్ని కొంచెం నీళ్ళుంది, ఒక రెండు నిమిషాలు దీన్ని ఉడికించుకోండి. పూర్తిగా గట్టిగా అయిపోకూడదు, కొంచెం జారుడుగానే ఉండాలి పప్పు. చూసారు కదా, చాలా సింపుల్, చాలా వెరీ ఈజీ. తప్పకుండా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్స్ నా కమెంట్లో ఇవ్వండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.